జై భీమ్. neel telangana ఛానల్ ద్వారా ఈ ప్రభుత్వాన్ని నేను ఒకటే అడగదలుచుకున్నా. ఒక గౌలిదొడ్డి పేరెంటు, పిల్లల పేరెంట్గా బైపీసీ ఫస్ట్ ఇయర్ గౌలిదొడ్డిలో చదువుకొని సెకండ్ ఇయర్కు మెరిట్ తక్కువ వచ్చిందని, పర్సంటేజ్ తక్కువ వచ్చిందని వేరే కాలేజీకి పంపించడం ఇది అన్యాయము. ఇప్పటి వరకు చరిత్ర ఫస్ట్ టైం చూస్తున్నాం ఇదే విధంగా జరగడము. ఇలాంటివి నిర్ణయాలు తీసుకునే ముందు వెనక ముందు ఆలోచించాలి ప్రభుత్వం కూడా. పిల్లలు ఏ విధంగా ఇబ్బంది పడతారు? ఒక సంవత్సరం మొదటి సంవత్సరం ఒక దగ్గర చదువుకొని ఇంకో సంవత్సరం సెకండ్ ఇయర్కి ఇంకో దగ్గర పంపిస్తే ఆ పిల్లల మనోగతి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ బాధ ఏ విధంగా ఉంటుందని ఒకసారి మీరు కూడా ఆలోచించాలి. ఇప్పటి వరకు ఎక్కడ జరగలే, ఇప్పటివరకు చరిత్రలో కూడా ఎక్కడ కూడా చూడలేదు. ఒక మొదటి సంవత్సరం ఒక దగ్గర చదువుకొని రెండో సంవత్సరం ఇంకో దగ్గర చదువుకోవడం. గౌలిదొడ్డికి వచ్చే పిల్లలు రెండుసార్లు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి గౌలిదొడ్డికి వస్తారు. ఎగ్జామ్ రాసి ఈ ఈ సంవత్సరము అలాంటిది ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ తీసుకుంటారు ఆన్లైన్లో. లాస్ట్ ఇయర్ పిల్లలు ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ ఇయర్ చదివిపోయిన పిల్లలు రెండుసార్లు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయిన పిల్లలే గౌలిదొడ్డికి వస్తారు. గౌలిదొడ్డికి వచ్చే పిల్లలు కలలతో వస్తారు. ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, పెద్ద గొప్ప స్థాయికి ఎదగాలని వస్తారు. ఆర్థికంగా వెనుకబడ్డ పిల్లలే, కష్టపడ్డ పిల్లలే గౌలిదొడ్లో ఉంటారు. ఈ సంవత్సరము దానికి విరుద్ధంగా ఎగ్జ ఎంట్రన్స్ లేకుండా, ఎగ్జామ్లు లేకుండా, ఎలాంటివి లేకుండా ఆన్లైన్లో తీసుకుంటారు. ఆ పిల్లలు ఏ విధంగా వస్తారో మీకు అర్థం కాదా? ఇంత కష్టపడ్డ పిల్లలే ఈ రకంగా మిమ్మల్ని పర్సంటేజ్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలను ఇక్కడ నానా కాలేజీలో నానా కాలేజీలో వేసి ఇబ్బంది చేయకుండా ఈ సంవత్సరం రెండో సంవత్సరం కూడా ఇక్కడే కంటిన్యూ చేసి పిల్లలందరినీ ఒకటే చోటున పర్సంటేజ్ని దృష్టిలో పెట్టుకోకుండా ఒకటే దగ్గరనే ఉంచాలని తల్లిదండ్రులుగా మేము బాధపడుతున్నాము. మా పిల్లలు ఒకవేళ విద్యార్థులు ఏదన్నా మిస్టేక్ ఏమైనా చేసుకుంటే ఎవరు బాధ్యులు? గవర్నమెంట్ బాధ్యులా? ప్రతి కుటుంబ తల్లిదండ్రులు బాధ్యులు అవుతారు కదా. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, పిల్లల మనోవేదన దృష్టిలో పెట్టుకొని తొందరగా వాళ్ళందరికీ పర్సంటేజ్ లేకుండా అందరినీ ఒకటి దగ్గర చదివించే విధంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలని అలుగు వర్షిణి గారికి, గా కాంగ్రెస్ గవర్నమెంట్కు నా వంతుగా ఒక తల్లిదండ్రిగా, ఒక తండ్రిగా నా ఆవేదన మీ ముందు చెప్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన neel telangana ఛానల్కు ధన్యవాదాలు.